ఈ ఊళ్ళో షాప్ పెట్టుకుని బతుకుతున్నానురా. నా కుటుంబం కోసం సంపాదించిందంతా ఇక్కడే వ్యాపారంలో పెట్టాను. నువ్వు ఒప్పుకోకపోతే నా మీద కేసు పెట్టి లోపలేస్తానని బెదిరిస్తున్నారా. ఒప్పుకోరా.
రే పాండు, నీతో ఉన్న వాళ్లకు నీ వల్ల కష్టం, నీకు పని ఇచ్చినోడికి నీ వల్ల కష్టం. వీళ్ళందరి కోసమే చెప్తున్నా. సారు రేపొచ్చి అడిగితే అవునని ఒప్పుకో, అన్ని ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. నెమ్మదిగా జైలుకెళ్ళొచ్చు. జైలు నుంచి వచ్చాక నేను నీకు పని ఇప్పిస్తా.
రే పాండు, నన్ను సమస్యల్లో ఇరికించొద్దురా.
హ్యాండ్ కప్స్லாம் எடுத்து விடுங்க. ம் ம்
కరెక్ట్గా సన్షేడ్ మీదకి ఎక్కాలి.
Good morning sir.
రారా రా, ఎక్కు.
ஏய், எப்படி நீங்கள் செஞ்சு காட்டுங்க.
ఏంట్రా చూస్తున్నావు?
ఏంట్రా?
పో, ఎక్కు.
கால் பண்றேன்னு சொல்லிட்டு பண்ணவே இல்லை.
ఈ సైడే కదా ఎక్కారు.
சார் கால் பண்ண சார், லைன் கிடைக்கல.
ఎక్కండి.
రండ్రా, ఇటేపు వచ్చి సన్షేడ్ మీదకి ఎక్కారా? ఇలాగే కదా ఎక్కామని చెప్పారు.
అవును సార్.
ఎక్కండి.
விக்னேஸ்வரன், பணம் நகையெல்லாம் ரெக்கவர் பண்ணிட்டீங்களா?
திருட்டு பசங்க வித்துட்டாங்க சார். ஆனால் விற்று வச்சு இந்த பணத்தை பிடிச்சிட்டோம்.
டேய், என்னடா வேடிக்கை பார்த்துட்டு இருக்க? கதவை மூடு. ஏய், அன்னைக்கு நீ தானே கையை விட்டு கதவை திறந்த, எப்படின்னு செஞ்சு காட்டு.
சரி, உள்ளே வந்ததுக்கப்புறம் என்ன பண்ணீங்க?
సార్
நீ உள்ளே வந்தப்போ ஒரு அம்மா படுத்துருந்தாங்கல்ல, படுத்துக்கிட்டு இருந்தவங்கள என்ன பண்ணீங்க?
సార్ ఇక్కడ పడుకొని ఉన్నారు.
ம் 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 ம்
నేనొచ్చి ఇదిగో ఇది ఉందిగా, దీన్ని తీసి ఆయన మీద కప్పి అదిం పట్టుకున్నాను.
ம் ஓஹோ. ராமு வெப்பன்ஸ் எங்க?
சார். தோ சார்.
என்ன இந்த வெப்பன் தானா?
సార్.
இந்த கத்தி தானா?
అవును సార్.
யார் எடுத்தா?
మురళన్న sir.
Oh, come on come on darling, come on. அந்த வெப்பன் தானா?
అవును సార్.
எடுத்து என்ன பண்ண? கத்தி எடுத்து என்ன பண்ண? அதான் வாழை போட்டு கழுத்தில் கத்தி வச்சு.
అవును సార్.
எப்படி பண்ண பண்ணி காட்டு.
ఆవిడ ఇక్కడ పడుకుంది సార్.
ம்
నేను ఇలా పట్టుకొని ఏ తాళాలివ్వు తాళాలివ్వు అని బెదిరించాను సార్.
ம் ஓஹோ, சரி. பூட்டி இருந்த பீரோவை யார் திறந்தது?
నేనే సార్.
அதுவும் நீ தானா? தலைவா, வா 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 வா. ஆடா தலைவா, சாவி கொடுங்க அவன்கிட்ட. இங்க எப்படி செஞ்சு காட்டுறியோ அதெல்லாம் கோர்ட்ல சொல்லணும், புரியுதா?
మీరే సార్తో మాట్లాడాలి. ఓకే, చూసుకోవచ్చు కదయ్యా.
కేకే దిగండి, దిగండి కేకే, దిగండి.
యారా
గొడవ చేయకుండా వస్తే మీకే మంచిది. రండి. ఆయనే కోర్టుకు తీసుకెళ్ళక్కర్లేదు, ఎక్కడికి తీసుకెళ్లాలో మాకు తెలుసు. కారు ఎక్కడరా? తొందరగా తీసుకురండి. రండి.
இவங்க தடுக்க பாக்குறாங்க.
Wait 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 wait, we will explain you.
முதல்ல இவங்களை அரெஸ்ட் பண்ணுங்க.
వదలండి అయ్యా, చెప్తుంటే అర్థం కావట్లేదా? నేను పోలీసునే.
ఎస్, చెప్పు కృష్ణమూర్తి.
సార్, కేకే కోర్టులో సరెండర్ అయ్యారు.
ఇది చెప్పడానికే వారం రోజుల ముందు అక్కడికి లేవా? సిగ్గులేదు.
లేదు సార్, ఇప్పుడు కూడా మీరు తలుచుకుంటే పని అయిపోతుంది. ఈ డిస్ట్రిక్ట్ ఎస్పీ మీ బ్యాచ్ మేటే కదా, మీరు ఆయనతో మాట్లాడితే.
సరే, అతనితో మాట్లాడి ఫోన్ చేస్తాను.
R2 police station remand accused எங்க இருக்கீங்க? சீக்கிரம் வாங்க.
இங்கதான் இருக்கோம்.
రేయ్, చెప్పిందంతా గుర్తుందిగా?
ఇప్పుడు మేము ఒప్పుకుంటే సార్ చెప్పినట్టు తర్వాత మాకు పనిపిస్తారా సార్?
రే, సార్ చాలా మంచివారురా. ఈ కేసు మా అందరికీ చాలా ప్రాబ్లం అయిపోయిందిరా.
వదిలేస్తారు కదా సార్.
సార్కి చాలా హెల్ప్ చేసినట్రా. ఇప్పుడు మీరు జైలుకి వెళ్ళేసి రండి. వచ్చిన తర్వాత మీకు ఆయన పని ఇప్పిస్తారా. రండి.
திருடினது நீங்க தானே ஒத்துக்கிறீங்களா? 15 days remand.
అయ్యా, మేమేం చేయలేదయ్యా. మమ్మల్ని కొట్టి కొట్టి ఒప్పుకోమని చెప్తున్నారు. మేమేం చేయలేదయ్యా. పోరా నీ అబ్బా, ఇక్కడ మాట్లాడుకుని ఇంకెక్కడ మాట్లాడమంటావు? నేను చెప్పేదే నిజమయ్యా. నేను కిరాణా కొట్లో పనిచేస్తున్నాను, వీడు కోళ్ళ పొరంలో పనిచేస్తున్నాడు, వీడు పెయింటర్గా పనిచేస్తున్నాడు. మేమందరూ సంపాదించడానికి ఇక్కడికి వచ్చామయ్యా. మాకేం తెలియదయ్యా. కొట్టి కొట్టి ఒప్పుకోమంటున్నారు.
అయ్యా, నాకు అడిగలా நல்லபடிதான் அவங்க விசாரணை பண்ணோம்.
అయ్యా నమ్మకండి అయ్యా, చెప్పింది నమ్మకండి అయ్యా.
ஒத்துக்கிட்டீங்களப்பா?
చెప్పరా, చెప్పరా, కొట్టారు చెప్పరా, చెప్పరా, ఇప్పుడు చెప్పు, ఇంకెప్పుడు చెప్తావు చెప్పరా.
நாங்க அடிக்கல பாருங்க சார், அடிக்கலன்னு ஒத்துக்கிறாங்க Sir. He is mentally
అయ్యా, ఎలా కొట్టారు మీరే చూడండి, చూడండి, బాగా చూడండి అయ్యా, ఎలా కొట్టారు చూడండి అయ్యా, బాగా చూడండి. షర్టు చూపించిన చెప్పరా
ம்,
అయ్యా జడ్జయ్యా, నా పళ్ళు రాలగొట్టేశారయ్యా. ఇదిగో చూడండి అయ్యా.
தமிழ் தெரியாதா?
అయ్యా, నాకు తమిళ తెలుసయ్యా, కానీ మాట్లాడలేనయ్యా.
யாருக்காவது telugu தெரியுமா?
నాకు తెలుసు సార్ telugu.
உன் டிரான்ஸ்லேஷனை நான் நம்பணுமா?
ஐயா, ஒரு அக்யூஸ்ட கஸ்டடியில் எடுக்கிறதுக்காக ஆந்திரா போலீஸ் டிபார்ட்மெண்ட்லேருந்து ரெண்டாவது கோர்ட்டுக்கு ஒரு டீம் வந்திருக்கு.
Your Honor, he is an absconding accused. There is a NBW against him. We have come on duty as a special team to arrest him, Your Honor.
Your Honour, கோர்ட்ல சரணடைய வந்த என்னோட கட்சிக்காரரை கோர்ட் கேம்பஸ்க்குள்ளேயே இவங்க கிட்னாப் பண்ண
No, Your Honor. We tried to arrest him outside the court premises only.
ஆந்திராலேருந்து வந்த போலீஸை கூட்டு வர சொன்னாங்க.
மேடம், ஃபர்ஸ்ட் கோர்ட் ஜட்ஜ் ஐயா ஆந்திரா போலீஸ்காரங்கள வர சொல்லியிருக்காங்க.
1ஆம் நம்பர் கோர்ட்ல ஜட்ஜ் இப்போ உங்களை கூப்பிட்டுருக்காரு. நீங்க அங்க போயிட்டு வாங்க.
No, madam, this is a government interested case. If you can take favor on this.
Madam, இவங்க கூட போனா என் லைஃப்க்கே டேஞ்சர்.
ப்ளீஸ்.
அப்படி முடியாது. நாங்க ரிமாண்டுக்கு அனுப்பி வைக்கிறோம். நீங்க வேணா அங்க போய் கஸ்டடியில் எடுத்துக்கோங்க.
3 வருஷத்துக்கு முன்னாடி பட்டாபிராம் புட்டப் கேஸ்ல உங்களை சஸ்பெண்ட் பண்ணாங்களா?
ஆனா அது வேற, இந்த கேஸ் வேற ஐயா.
புட்டப் கேஸ்ல சஸ்பெண்ட் ஆனீங்களா இல்லையா?
సార్, ఒక వారం సొంత ఖర్చులతో ఇక్కడ ఉండడం వేస్ట్
సార్ అనుకుంటా. హలో,
కానీ కోర్టు బిల్డింగ్ బయటికి తీసుకొచ్చే వరకే అతని బాధ్యత. ఆ తర్వాత అన్ని నువ్వే చూసుకోవాలి.
అలాగే sir.
I just want to know what these boys are saying. Can you translate it to Tamil?
Your Honor, I can translate to English.
Yes, go ahead.
ఏంటి ప్రాబ్లం?
అయ్యా, నేను కిరాణా కొట్లో పనిచేస్తున్నాను అయ్యా. మీరు సిగరెట్ కొనడానికి వచ్చారు కదా, నేను కూడా మిమ్మల్ని అనుమానించాను అయ్యా. మమ్మల్ని తీసుకొచ్చి కొడుతున్నారయ్యా. మేము ఈ ఊరికి పని చేసుకోవడానికి వచ్చామయ్యా. telugu అవడం వల్ల చేయని తప్పును ఒప్పుకోమంటున్నారయ్యా.
సరే సరే, ఏం కాదులే, భయపడకండి.
Please cooperate with me.
ఉండండి, నేను మాట్లాడతాను. Your Honor, they were not given a chance to tell what they wanted to, Your Honor. They were forced not to tell anything in front of you, but I accept the crime.
This is what all accused to say.
No, Your Honor. Personally, I know one of these boys. I have seen him working in a provisional store. I can urge for him.
You can go. இதுக்கு என்னையா சொல்ற?
ஐயா, இவங்க telugu, அவரும் telugu.
அதுக்கு
தெலுங்குக்காரங்களும் தெலுங்குக்காரரும் ஒன்னாயிட்டாங்க ஐயா. இவங்களை காப்பாத்துறதுக்கு அவர் போய் சொல்றாரு. கொஞ்சம் யோசிச்சு பார்த்தீங்கன்னா
என்ன யோசிக்க சொல்றியா? இங்க வந்து நில்லையா?
சார்
வந்து நில்லு, வாயா. அந்த பக்கம் திரும்ப. இன்னைக்கு கோர்ட் முடிகிற வரைக்கும் இங்கேயே நில்லு. பாருங்க, உங்களை யாரும் ரிமாண்ட் பண்ணல. வீட்டுக்கு போங்க. போலீஸ்ல யாராவது அவங்களுக்கு புரியுற மாதிரி சொல்லுங்க. அடுத்த கேஸ் கூப்பிடுங்க. டைம் ஆகும்.
ஐயா, பொருள்லாம் மீட்டுட்டோம்.
வாய மூடு. அந்த பக்கம் திரும்ப.
அதான் ரிமாண்ட் பண்ணிட்டாங்களே, இங்க எதுக்கு நிக்கிறீங்க? கிளம்புங்க.
రే పాండు, ఈ డబ్బు తీసుకుని వెంటనే ఊరెళ్ళిపోండిరా. మీరింకా ఇక్కడ ఉండడం మంచిది కాదు. ఇదిగో తీసుకో.
కానీ అతని లాయర్స్ మా చుట్టూ ఉన్నారు సార్, మమ్మల్ని ఫాలో అవుతున్నారు.
అందుకని వాడిని ఎలా వదిలేమంటావా? మీ వల్ల కాకపోతే ఇంకెవరు హెల్ప్ అయినా తీసుకోండి.
Okay sir.
తర్వాత ఆ పోలీసుల ఇంట్లో పనిచేస్తుందిగా, ఆ అమ్మాయి నీకోసం వచ్చిందిరా.
ఏం చెప్పిందన్నా?
ఏదో బయటూరు పనికెళ్తుందట, ఆ విషయం నీతో చెప్పి వెళ్దామని వచ్చింది. నీకేమని ఫోన్ నెంబర్ ఇచ్చింది.
కొంచెం పెన్ను సార్. చెప్పన్నా.
98
98. సరేనా.
ఏయ్ తమ్ముడు, ఇట్రా. నాకు ఒక హెల్ప్ చేయగలరా?
మీరు లేకుంటే వీళ్ళంతా మమ్మల్ని దొంగలు చేసుండేవాళ్ళు సార్. మీరేం చెప్పినా చేస్తాం సార్.
ఏమైనా చెప్పాడా?
లేదు సార్.
ఓ పని చేయి, వాడిని పట్టుపట్టు. వీళ్ళ మనుషులు వచ్చి నన్ను కలిసి వెళ్ళారు. కేకే మనతో మాట్లాడితే అది ఎలక్షన్ రిజల్ట్కి ఎఫెక్ట్ అవుతుందని వాళ్ళు భయపడుతున్నారు. నీతో వాళ్ళ లీడర్ గురించి చెప్పాడన్నందుకే 3 CRలు ఇస్తాం, దీంతో ఇష్యూని వదిలేయమన్నారు. వాడిని కొట్టైనా సరే నువ్వు మాట్లాడించు. మిగతా వాళ్ళ దగ్గర 5 CR వరకు లాగొచ్చు.
రమేష్
సార్,
అది రా చెప్తా. ఏయ్, అక్కడ ఎవరిని నిలబడినివ్వద్దు, వెళ్ళమని చెప్పు.
సార్, కబడ్డీ టోర్నమెంట్ పర్మిషన్ కోసం వచ్చారు సార్.
పొమ్మను. సార్ వెళ్ళిన తర్వాత రావచ్చు, పో.
వెళ్ళండి వెళ్ళండి, తర్వాత రండి.
సార్.
డీసీ గారు ఉన్నారు, ఆయన వెళ్ళిన తర్వాత క్లీన్ చేయొచ్చు. లోపల వెళ్ళి కూర్చోండి.
మిస్టర్ కేకే, మీకింకా 2 నిమిషాలే టైం. ఆలోగా నేను అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్తే చాలా అవమానాల్ని అవాయిడ్ చేయొచ్చు.
Murthy, I will give you a good deal. ఇన్నాళ్ళు నువ్వు సంపాదించిన
ఏమనుకుంటావురా నీ గురించి? అప్పటి నుంచి చూస్తున్నా ఎక్కువగా మాట్లాడుతున్నావు. ఎవరికి డబ్బిచ్చేది? చంపేస్తా రాస్కల్. ఏ రండయ్య, 10 నిమిషాలు నా కొడుకు మాట్లాడాలి, ఏమైనా చేయండి. తాట తీస్తా. తాగున్నారు మాట్లాడినట్టావా?
మూర్తి. ఏ లవయ్య.
ఏ తాగడానికి కొంచెం నీళ్ళు తీసుకురా.
సమాధానం రాదేంట్రా? ప్యాంట్ తీసుకోరా, పోరా.
సార్
కాళ్ళ మీద నడవాలంటే లేస్తావా?
పోరా, అక్కడికి వెళ్ళి కూర్చోపో. పో. ఏయ్, లీడింగ్ చైన్ వేయండి వీడికి.
మురళి, మన వల్లే ఆయన దొరికిపోయాడు. ఎలాగైనా ఆయనకి హెల్ప్ చేయాలరా.
ఎందుకు అనవసరమైన పనులు? స్టేషన్ని క్లీన్ చేయమన్నారు. ఆ పని చేసి మనం వెళ్ళిపోదాం.
మామా, తప్పు చేసామనిపిస్తుందిరా.
వదిలేరా, వాడి కోసం మనం బాధపడడం ఎందుకు? వాడు పెద్ద ఫ్రాడ్ అయి ఉంటాడు మావా. మనం వదిలేస్తే వీళ్ళు ఊరుకుని ఉంటారా? ఇంకెవరితోనైనా ఈ పని కానిచ్చుంటారు. ఇప్పుడు ఈ పని చేయడం వల్లే మనకు ఈరోజు కొంతమంది పోలీసులు తెలుసురా. రేపు ఏదైనా సమస్య వస్తే హెల్ప్ చేస్తారుగా.
మనం పట్టుకోవడం వల్లేగా ఆయన ఇంత కష్టపడుతున్నారు.
దానికి టైం అంటూ లేదా? 11 గంటలకు బీచ్లో మీకేం పనయ్యా?
సార్, ముఖ్యమైన ప్రాజెక్ట్ విషయంగా మాట్లాడుకుంటున్నాం సార్.
ఏం ప్రాజెక్టు ఏంటో. ఏ, ఎక్కడికి వెళ్తున్నావు?
బాత్రూమ్ క్లీన్ చేయడానికి వెళ్తున్నాను సార్.
సరే సరే, త్వరగా కానీ.
పర్సు తీయమన్నాడు సార్, ఏముందో చూద్దాం.
Sir, no sir, actually I don't have any purse, money.
Sir sir
చేతిలో పైసా లేదు కానీ వీడి మొహానికి ఇంగ్లీష్ ఒకటి. డబ్బులున్నాయో లేదో మేము చూసుకుంటాం, ముందు పర్సు ఇవ్వు.
రే, పర్సు తీరా.
ఎవరితో మాట్లాడతానో తెలుసుకోవడానికి ఆ ఇన్స్పెక్టర్ ఉన్నాడా?
సార్ కాదు సార్, నేను స్టేషన్లో ఉన్నప్పుడు ఇలాగే మాకు ఒకరు ఫోన్ ఇచ్చి హెల్ప్ చేశారు సార్. మీకు అలాగే హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను సార్. క్షమించండి సార్.
అరే ఇవ్వరా.
సార్ ఇదిగోండి సార్, ఫోన్ తీసుకోండి సార్.
కూర్చోండి, పొద్దున్నే వెళ్ళొచ్చు.
సార్ సార్, మా మాట వినండి సార్. పర్సులో మా ముఖ్యమైన విజిటింగ్ కార్డ్స్ మాత్రమే ఉన్నాయి సార్.
రే, కూర్చోండి, నువ్వు ఏటీఎంలో 5,000 డ్రా చేసుకురా.
అవును సార్. సార్.
హలో, ఎవరు సార్?
సురేష్.
చెప్పండి సార్.
ఏమైంది సురేష్? నువ్వు సార్తో మాట్లాడావా?
సార్, ఆయనతో మాట్లాడలేకపోయాను, కానీ ఆయన పిఏ రోహన్తో మాట్లాడాను సార్.
డీసీతో డీల్ మాట్లాడారా?
మాట్లాడుతున్నాం సార్, కానీ ఆయన ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, అందుకే కొంచెం వాళ్ళు ఆలోచిస్తున్నారు. హలో హలో సార్, వింటున్నారా? హలో సార్.
హలో, వింటున్నా.
సార్, వాళ్ళు 3 CR వరకు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, కానీ మీరు వాళ్ళతో మాట్లాడినట్టు అకౌంట్ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసినట్టు డీసీ చెప్పాడు సార్.
కానీ వీళ్ళు రేట్ ఎక్కించడానికి అలాగే మాట్లాడతారా? వీళ్ళు మనం చెప్పిందని ఒప్పుకుంటారా? సరే వదిలే. ఎంత త్వరగా వీలవుతే అంత త్వరగా డీల్ ఫినిష్ చేయి. 5C వరకు నేను ఇస్తాను.
మాట్లాడతాను సార్. సార్, నేను మాట చెప్పనా?
ఏంటి?
ప్రస్తుతానికి మీరు లోపల ఉండడమే సేఫ్టీ సార్.
ఏమంటున్నావు?
ఎంత ఖర్చు పెట్టైనా సరే మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి ఆ తర్వాత మీరు సూసైడ్ చేసుకునేలా చేస్తారట sir. Sir hello hello.
Okay. Murthy number ఉందా నీ దగ్గర?
సార్ లేదు సార్. సార్ కింద ఎంట్రన్స్లో బోర్డులో రాసింది సార్, చూసి రమ్మంటారా సార్?
వద్దు, నువ్వే ఫోన్ చేయి, నేను తనతో మాట్లాడాలని చెప్పు.
తెలియదు సార్, ఆయన ప్రాణానికి హామీ ఇస్తే అంతా చెప్తానంటున్నారు సార్.
సరే, ఫోన్ అతనికి ఇవ్వు.
లేదు సార్, మిమ్మల్ని స్ట్రైట్గా కలిసి మాట్లాడతానంటున్నారు సార్.
నేను అరగంటలో వస్తాను, అర్జెంట్ అయితే ఫోన్ చేయి.
అలాగే సార్.
డీసీ ఎప్పుడు వచ్చారు? ఆయన రాగానే నాకు ఇన్ఫార్మ్ చేయకర్లా? ఏయ్, లీడింగ్ చైన్ తీసావయ్యా.
It was really embarrassing. ఇంకా
Ratnaswamy.
ఏయ్, ఎవరు వీళ్ళు?
Chain snatching case sir, గోల్డ్ అంతా రికవర్ చేస్తున్నాం సార్.
పంపించేయి. వేరెవరినైనా పొద్దునే పట్టుకోండి, మనుషులు దొరకరా ఏంటి? తప్పు చేసావు కేకే, నువ్వు చెప్పుండకూడదు.
నేనేం చెప్పాను? నేనేం చెప్పలేదు.
పెద్ద ప్రాబ్లం ఎలా ఉందిరా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది.
డీల్ గురించి మాట్లాడమని డీసీ చెప్పారు. ఏ సిచ్యువేషన్లోనూ వాళ్ళకి అగేన్స్ట్గా నువ్వు మారవని ఫండ్స్ నీ చేత హ్యాండిల్ చేయించారు. You betrayed them. వీడిని కట్టి పైన వేలాడదీయండి.
సార్, కొట్టడం వరకు ఓకే, కానీ వేలాడదీస్తే ప్రాణాలకు ఏమైనా?
నీకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మాత్రం ఫాలో అవ్వు. వాడు మాట్లాడితే ఎవరెవరు లోపలికి కడతారో తెలుసుగా.
మన స్టేషన్కి ఎంతో చేశాడు.
నాకు కూడా చాలా చేశాడు. నా కూతురికి మెడికల్ సీట్ ఇప్పించింది వాడే. దానికి ఏం చేయమంటావు? వాడు ఇంకెవరితోనూ మాట్లాడకూడదని కొట్టాను.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఊరికి బయలుదేరుతున్నాం.
పని పూర్తి చేయకుండా ఊరికేంటి? లోనకెళ్ళి కూర్చోండి.
వెళ్తాం సార్.
పైన టాయిలెట్ క్లీన్ చేస్తాను, అలాగే వదిలేసరే క్లీన్ చేసి వెళ్ళండి. ఉన్న దొంగలందరినీ తరిమేశాం, మీరు వెళ్ళిపోతే నేను క్లీన్ చేయాలా?
అయ్యో, హే కేకే, కేకే,
It hurts. వీలైతే కొంచెం త్వరగా దించండి.
రమేష్, ఏ రమేష్, ఏ ఎవరే ఇలా చేసింది?
గోపాలు, సీను సార్.
కిందకి రమ్మను వాడిని. రమేష్, ఏ రమేష్, ఏ పైకి రా, పైకి రావయ్యా. కేకే, కేకే, కేకే
సార్,
ఎంత పని చేశారు? కిందికి దించు, దించు. రే, ఎవరిని అడిగి చేసావురా? ఎవరిని అడిగి చేశావు? నేనే కదా ఇన్స్పెక్టర్, నన్ను అడగాల్సిన పని లేదా? లోపలికి వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళి దించండి. ఏ ఏంటి దిక్కులు చూస్తున్నావు? హాస్పిటల్కి వెళ్ళాలి, వెళ్ళి బండిది.
ఏసీ గారు చెప్తేనే ఇలా చేశాం సార్.
నా అక్యూజ్ని కొట్టడానికి వాడెవడయ్యా? ఏం చేయాలో నాకు తెలుసు.
ఆయనతో ఒకసారి
లా అండ్ ఆర్డర్ నీది, నోరు మూసుకుని బయటికి పో. ఇడియట్. అయ్యో, ఏ కేకే, కేకే,
కేకే,
ఏయ్,
నిన్ను వాడుకుని నన్ను లేపేశారు. ఇదే ఈ గేమ్లో ఫస్ట్ మూవ్. రేపు ఇంకొకరిని పెట్టి నిన్ను లేపేస్తారు. That will be the last move of his game.
నీకేం కాదు, హాస్పిటల్కి వెళ్దాం పద.
సార్, ఏసీ గారు లైన్లో ఉన్నారు.
ఆయన ఫోన్ చేశాడా? నువ్వే కావాలని చేసావా? ఉన్నాడా ఆయన లైన్లో?
అవును సార్.
సార్,
ఏయ్, వాడిని హాస్పిటల్ తీసుకెళ్తావా నువ్వు?
అవును సార్, వెంటనే తీసుకెళ్ళకపోతే ప్రమాదం
ఎన్నాళ్ళు సర్వీస్లో ఉన్నావు, ఏం నేర్చుకున్నావు? వాడు అనేకొండెడ్ అక్యూజ్డ్, వాడిని హాస్పిటల్ తీసుకెళ్తే మనకి ప్రాబ్లం.
సార్. అందుకని మనం అలాగే వదిలేగలం సార్. ఆయనకు లో బీపీ ఉంది సార్, ఏమైనా అయితే
వదిలేవయ్యా, చావు నువ్వు. వాడికి ఏమైతే నీకేంటి?
సార్? నా స్టేషన్కి వచ్చి నా పర్మిషన్ లేకుండా నా అక్యూజ్ని మీరెలా సార్ ఎంక్వైరీ చేస్తారు?
నాకు నువ్వు చెప్పొద్దు, నేను చెప్పింది నువ్వు చేయి. వాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళద్దు.
సార్, నేను హాస్పిటల్కి తీసుకుపోతాను, తీసుకుపోయే తీరుతాను సార్.
తీసుకెళ్ళద్దంటే అర్థం కాలేదా?
ఏదన్నా అయితే నా ఉద్యోగం పోతుంది సార్.
డీసీకి చెప్పకుండా నువ్వు తీసుకెళ్ళిపోతావా?
డీసీ గారితో నేను మాట్లాడతాను సార్, ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను, నేను మాట్లాడతాను సార్.
పక్కనే ఉన్నారు, మాట్లాడు.
సార్
ఏంటయ్యా?
పోయాడు సార్.
హలో కృష్ణమూర్తి, ఏంటి కట్ అయింది? కృష్ణమూర్తి, హలో
ఇదిగో సంతోషమేగా. పో. ఎవరు
కృష్ణమూర్తి, ఏంటి మాట్లాడుతుంటే లైన్ కట్ చేశావు?
సార్? ఏసీ గారు నేను లేని టైంలో స్టేషన్కి వచ్చి.
ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ టైం లేదు. ఈ విషయం బయటపడిందో మనందరి లైఫ్ ఫినిష్. ముందు ఆ బాడీని డిస్పోజ్ చేయాలి. 2 టౌన్ స్టేషన్లో చంద్ర ఉన్నాడుగా, మంచి పనుడు. నేను వాడితో మాట్లాడాను, 2 అవర్స్లో అక్కడ ఉంటాడు. వాడు చెప్పినట్టు ఫాలో అయిపో. బాడీని క్లియర్ చేసిన తర్వాత నేను అక్కడికి వస్తాను.
ఆ ఏరియాలోని ఏటీఎం సెంటర్స్ లో జాగ్రత్తగా ఉండమనండి. ఏదైనా ఏటీఎం బ్రేకింగ్ జరిగితే కాన్సర్న్ ఆఫీసర్దే బాధ్యత అని చెప్పండి. కంట్రోల్ రిసీవ్డా? సార్, మీరు చెప్పినట్టుగానే ఆ ఏరియా ఏసీపీ దగ్గర అక్నాలజ్మెంట్ తీసుకుంటాను సార్. ఉంటాను సార్. సెక్యూరిటీ లేకుండా ఉన్న out side ATM counter list officer దగ్గర ఉంటుంది. ఆ లిస్ట్ చెక్ చేసుకుని ఏ కౌంటర్స్లో సెక్యూరిటీ గార్డ్స్ లేరో ఆ ఏరియా బ్యాంక్ మేనేజర్స్కి అరేంజ్ చేసుకోమని ఓ 3 రోజులు టైం ఇవ్వండి. అలా ఏర్పాటు చేసుకోకపోతే ఆ ఏటీఎం సెంటర్స్ మూసివేస్తామని బ్యాంక్ ఆఫీసర్స్ తెలియజేయండి.
రమేష్, ఆ చెయ్యి స్ట్రైట్గా తీ. చెయ్యిని బాగా నొక్కిపెట్టి వెనక్కి లాగు.
ఆ ఏరియాలో ఉన్న మన ఇన్స్పెక్టర్స్కి అర్జెంట్ సర్వ్ చేసి అక్నాలెడ్జ్మెంట్ తీసుకోండి.
డ్రెస్ ఎక్కడ పెట్టు, కిందకి లాగు, స్ట్రైట్గా తీ.
కంట్రోల్. దీని మీద ఏ యాక్షన్ తీసుకోకపోతే ఆ ఏరియాలో ఏ ఏటీఎం బ్రేక్ అయినా ఆ ఆఫీసర్దే బాధ్యతని చెప్పండి.
ఏం లేదు, సిగరెట్ ప్యాకెటే తీసుకున్నా.
కంట్రోల్ రిసీవ్డా? Control control received sir. Control to mike 15, Bandar road inspector Manohar sir. Mike 15 to control. ఆ ఏరియాలో నైట్ షిఫ్ట్ లో ఎవరున్నారు? నాతో ఒకసారి సెట్లో మాట్లాడమను.
సార్ సార్ డీసీ పంపించారు సార్.
బాగున్నారా?
బాగున్నారు సార్.
చెప్పండి
సార్. బ్యాచులరే కదా, ఆయన ఇంట్లోనే హ్యాంగ్ చేద్దామని డీసీ గారు చెప్పారు సార్.
ఆ ఏరియా ఇన్స్పెక్టర్తో మాట్లాడారా?
ఆల్రెడీ డీసీ సార్ ఆ ఏరియా ఇన్స్పెక్టర్తో మాట్లాడారు సార్.
సార్, డీసీ గారు చెప్పారని బాడీని హ్యాంగ్ చేయడానికి ఒప్పుకున్నాం. ఇది హ్యాంగ్ చేయాల్సిన బాడీయే కాదు సార్. నోరు మోసుకుపోయింది, బాడీ తిరగటం లేదు, మోషన్ యూరిన్ మాత్రమే వచ్చింది. కరెక్ట్గా ప్లాన్ చేస్తుంటే ఇదంతా ఈజీగా చేసి ఉండొచ్చు.
ఇలాంటివన్నీ ప్లాన్ చేస్తారా?
తప్పు చేసే టైంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇవన్నీ అవాయిడ్ చేసి ఉండొచ్చు. అందుకే చెప్తున్నాను సార్.
అధికారులు చెప్పింది చేయటమేగా మన పని, అది చేసేసి వెళ్ళిపోదాం.
అది కరెక్టే సార్. మెల్లగా జాగ్రత్త, తిప్పు, తిప్పండి, మెల్లగా మెల్లగా దించండి. జాన్సన్, ఆ చైర్ తీసుకురా. అలా దిక్కులు చూస్తూ నుంచుంటావే, ఈ పళ్ళన్నీ ఎప్పుడు నేర్చుకుంటావో ఏమో. రమేష్ రావయ్యా, ఆ చైర్ వేసుకొని ఎక్కి కట్టు.
షూ తీయచ్చు కదా?
తీసే. జాన్సన్, ఓ చైర్ ఎక్కడ ఉన్నాయి?
ఫింగర్ ప్రింట్స్ అన్నీ
ఉండాలి. అవన్నీ ఇప్పుడు కూర్చొని తొడవలేము. ఎస్ఓసి వేసేటప్పుడు మనకు అనుకూలంగా వేయమని చెప్దాం. పోస్ట్ మార్టం చేసే డాక్టర్ దగ్గర అలాగే రాయించి తీసుకుందాం.
మాట్లాడతాడు. ఆ పేర్లు మీకు చెప్తానన్నాను. అప్పుడేగా వాళ్ళకి భయం ఉంటుంది ఆ భయాన్ని
సార్. తెప్పించడం వల్ల ఈ ప్రాబ్లం అంతా. కేకే వాళ్ళ గురించి మీతో ఏం చెప్పాడని వాడిని కొట్టి నన్ను విచారించమన్నారు. ఇదిగో ఈయన కేర్లెస్ వల్ల వాడు చనిపోయాడు. కేకే వాళ్ళని పట్టించేస్తాడని మీరు చెప్పిన అబద్ధం వల్ల
వాడు చెప్పడం వల్లే ప్రాబ్లం అని ఇష్యూని మార్చకండి.
ఏంటి అంతా అయిపోయిందా?
అయిపోయింది.
ఏ ప్రాబ్లం రాదు కదా?
అతను ఏమైనా నీలా అనుకున్నావా? ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్గా ఫాలో చేస్తాడు, నీట్గా ఫినిష్ చేసి ఉంటాడు. కానీ 3 CRలు ఇస్తానని చెప్పారు, వేస్ట్ అయిపోయింది. వాడు పోయాడని చెప్పేశావా?
లేదు సార్, మిమ్మల్ని మాట అడిగి చెప్దామని.
కొట్టి వేలాడదీసేటప్పుడు అడగలేదు, ఇప్పుడు అడిగి యూస్ ఏంటి?
యూస్ ఉందయ్యా, ఆయన చెప్పకుండా ఉండదాన్ని మనం యూస్ చేసుకుందాం. వాళ్ళ దృష్టిలో అతను మన కస్టడీలోనే ఉన్నాడు అనుకుంటున్నారు కదా. తెల్లవారుగానే 3 CRలు తీసుకుని అతను ఇంటికి పంపించేసామని చెప్దాం. ఇంటికి వెళ్ళి ఉరేసుకుంటే అది మన రెస్పాన్సిబిలిటీ కాదు కదా సార్.
వీడి ద్వారా అపోజిషన్ లీడర్ని అరెస్ట్ చేయడానికి గవర్నమెంట్ ప్లాన్ చేసింది.
సార్, ఆ కేకే తన పార్ట్నర్ గురించి 2 సార్లు చెప్పాడు.
అవును sir.
Then the issue is sorted guys. వాడి పార్ట్నర్ని పట్టుకోవడానికి కృష్ణమూర్తి టీంనే పంపించండి.
Okay sir.
With that arrest you can cover up his death.
Sir, మన స్టేషన్లో ఉండే ఐఎస్ కుర్రాడు.
ఐఎస్ ఇన్స్పెక్టర్తో చెప్పి వాడిని హ్యాండిల్ చేయొచ్చు సార్. అతను మన కేస్తే సార్.
ఓకే, అతనికి ఏదైనా పంపిద్దాం. మన పిఆర్ఓతో మాట్లాడి అన్ని ప్రెస్లకి కవర్లు ఇవ్వమనండి. కేకే గురించి ఎంత నెగిటివ్గా రాగలరో అంత నెగిటివ్గా. ఎవరా మీరు?
స్టేషన్ క్లీన్ చేయమన్నారు సార్.
ఇక్కడేం చేస్తున్నారు?
మీరున్నారని హెడ్ గారు బాత్రూమ్.
మేము మాట్లాడేదంతా విన్నారా?
ఇప్పుడే వచ్చాం సార్.
తర్వాత చేయొచ్చు, వెళ్ళండి. తర్వాత చేయొచ్చు, వెళ్ళండి.
మురళి కింద ఉన్నాడు కదా?
అవునన్నా. ఏంటన్నా, ఏదైనా ప్రాబ్లమా?
ఏ పాండు, ఇక్కడేం చేస్తున్నారా?
హెడ్ గారు టీసీ వచ్చారు, వెంటనే బాత్రూమ్ క్లీన్ చేయమన్నారు, అందుకే ఇక్కడికి వచ్చాం సార్.
తర్వాత పదండి. అధికారులు ఉన్నప్పుడు టాయిలెట్ కడగడానికి పంపించేవాళ్ళందరూ హెడ్ అని కూర్చుంటున్నారు ఇక్కడ.
ఏ రామచంద్ర
సార్,
నీకు మైండ్ దొబ్బిందా? ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
కుర్రాళ్ళని ఇక్కడ లోపల కూర్చోబెడదామని.
మాట్లాడుకుంటున్నావు కదా, కిందకి తీసుకెళ్ళు.
సరే సార్.
తలుపు మూయ్.
ఒరే ఇలా రండి రా, రండి కిందకి పోదాం రండి. పదండి పదండి, పర్వాలేదు పదండి.
నాకు భయంగా ఉందన్నా.
ఏం కాదురా.
ఏం జరుగుతుందన్నా?
పాండు, అధికారులందరూ పైన మాట్లాడుకున్నప్పుడు రావచ్చా? అది కూడా తెలీదా? ముందే వచ్చేసారా?
ఇప్పుడే వచ్చాం సార్.
5 నిమిషాలు అయింది సార్.
కరెక్ట్గా మార్చి మార్చి చెప్తున్నారు కదరా.
వీడు భయంతో తప్పుగా చెప్తున్నాడు సార్.
అలాగంటావా?
అవును సార్.
ఏం వినలేదన్నారు కదరా, ఇంకెందుకు భయం? సరే, కింద ఉన్న బాత్రూమ్ క్లీన్ చేయండి, పైన తర్వాత చూసుకుందాం. ఏ పోండి. ఏ ఆ కీసు లైవ్. రే రే, ఇక్కడ ఇక్కడ కూర్చోండి. అయ్యగారు వెళ్ళిపోని తర్వాత చేదురు కానీ శబ్దం చేస్తే ఆయనకి నచ్చదు. కూర్చోండి. మురళి ఇలా రా.
సార్, రే ఏమైందిరా?
ఏం లేదు ఏం లేదు, కూర్చోరా.
ఏదైనా సమస్య?
ముందు ఈ కింద ఉన్న బాత్రూమ్ని క్లీన్ చేసి పెట్టండి. ఎంత పోలీస్ స్టేషన్ అయినా దొంగల భయం బాగా ఎక్కువైపోయింది, అందుకే లాక్ చేయాల్సి వస్తుంది. త్వరగా క్లీన్ చేయండి. కింద కూర్చోబెట్టాను సార్.
అన్నా, ఎప్పుడొచ్చారంట?
సరిగ్గా తెలియడం లేదు రమేష్. ఒకడు ఇప్పుడే అంటున్నాడు, ఇంకోటి 5 నిమిషాలు అయిందంటున్నాడు.
వినేసుంటారు, కన్ఫర్మ్గా వినేసుంటారు.
అందుకే సార్ వాళ్ళు మార్చి మార్చి చెప్తున్నారు.
తెలీదురా, లోపలికి వెళ్ళాం, టక్కున డోర్ తెరుచుకొని వచ్చారు. మాట్లాడిందంతా విన్నారా అని అడిగారు. నాకేం అర్థం కావట్లేదు మామ. కేకే సార్ కూడా అక్కడ లేరురా, ఏమైందో తెలియట్లేదు.
రే ఏదో పెద్ద ప్రాబ్లంలా ఉందిరా.